Jagan నోట అభివృద్ధి మాట. ఎందుకంటే ఇప్పటివరకు సంక్షేమం తప్ప అభివృద్ధి చేయలేదు Jagan, ఏం చేశాడు రాష్ట్రానికి అని ప్రశ్నిస్తున్న నేపథ్యంలో ఆయన తాజాగా ఆయన తిరుగుతున్న పర్యటనలో కొన్ని క్లారిటీలు అయితే ఇస్తున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమం ఎంతగా ఇచ్చారో అభివృద్ధిని కూడా ఆయన కంటిన్యూ చేస్తూ వచ్చారు అనేది. సాలూరులో గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసిన, భోగాపురం ఎయిర్పోర్టు విస్తరణ, ఉత్తరాంధ్రలో కొత్తగా 4 మెడికల్ కాలేజీలు, గిరిజన ప్రాంతాల్లో సెల్ ఫోన్ కనెక్టివిటీ, అలాగే ఉద్దానం ఆ సమస్య ఏదైతే ఉందో కిడ్నీకి సంబంధించి బాధితులకు సంబంధించి అక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఆ సమస్యను పరిష్కరించడం, కిడ్నీ ఆసుపత్రి రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా అంటే ఉత్తరాంధ్రలో ఆయన చేసిన అభివృద్ధిని ఉత్తరాంధ్ర ప్రజలకు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే ఏంటంటే ఎన్నికలకు ముందు అందరూ చెప్పే మాటే, మా దగ్గర డబ్బులు లేవంటారు, మీరే డబ్బులు ఇవ్వండి అంటారు. వాళ్ళు టీడీపీ వాళ్ళు లేదంటే కూటమి పార్టీల నాయకులు డబ్బులు ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం Jagan కి వేయండి అని వీళ్ళు అంటారు. వాళ్ళు ఏమంటారు, వైసీపీ డబ్బులు ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం మాకే వేయండి, డబ్బులు తీసుకోవడం మానద్దు అంటారు. ఏది ఏమైనా ప్రతి ఎన్నికలకు ముందు జరిగే ప్రచారం ఇదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే రొటీన్ ప్రచారం చేస్తున్నారు, కొత్తగా అయితే ఏమీ లేదు. అయితే ఇది డబ్బులు తీసుకోవచ్చా, డబ్బులు తీసుకోకూడదా, తీసుకుని ఎవరికి ఓటేస్తారనేది ఇంకా ఓటర్ నాడి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే ఓటేస్తున్న దాఖలాలు కూడా ఉండవు, వాళ్ళే గెలిచేస్తారనడానికి కూడా ఏమి ఉండదు. కాకపోతే ప్రచారం అయితే మాత్రం ఇప్పుడు ఆ తరహా ప్రచారం. తాజాగా విజయనగరం జిల్లాలో ఆయన చేసిన పర్యటనలో ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధితో పాటు ఆయన చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రజల్ని ఓట్లు అయితే అడిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సందర్భంగా ఈ డబ్బులు సంబంధించిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, నా దగ్గర డబ్బులు లేవు, టీడీపీ కూటమి ఇస్తుందా, డబ్బులు తీసుకుని Jagan కి ఓటేయండి అనేది చెప్పడం ఇప్పుడు కాస్త సెన్సేషనల్ అయింది.